నమస్తే గౌతమ్ గారు గౌతమ్ గారు స్కిన్ గ్లో ఎస్పెషల్లీ మాకు కి చాలా ఫేవరెట్ టాపిక్ ఇది స్కిన్ గ్లో అనే దాని కోసం రకరకాల ప్రొడక్ట్స్ యూస్ చేస్తూ ఉంటారు కొన్ని వందలు వేలు లక్షలు కూడా ఖర్చు పెడుతూ ఉంటారు ఈవెన్ సెలబ్రిటీస్ సైతం స్కిన్ గ్లో కోసం చాలా ట్రై చేస్తూ ఉంటారు ఫేస్ పైన చిన్న మచ్చ రాకూడదు ర్యాష్ రాకూడదు అండ్ పింపుల్ రాకూడదు యాక్ని రాకూడదు అని చెప్పేసి చాలా ట్రై చేస్తూ ఉంటాము బట్ స్కిన్ గ్లో కోసం అనేది మీ దగ్గర డిఫరెంట్ కైండ్ ఆఫ్ టిప్స్ ఉంటాయని మాకు తెలుసు స్కిన్ గ్లో గురించి మాట్లాడదాం ఈరోజు స్కిన్ అనగానే మనకి ఫస్ట్ గుర్తొచ్చేది ఏంటి అంటే ఒక ఒక యాడో లేకపోతే ఒక క్రీమో లేకపోతే ఒక డ్రింకో ఒక అయితే లక్స్ డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్ డిఫరెంట్ వెరైటీస్ అయితే ఈ మధ్య ఎక్కువ తరచుగా విని గ్లూటా గ్లూటాథన్ అని చెప్పేసి ఒక ఈ ప్రోడక్ట్ అని చాలా బాగా ఫేమస్ అయిందని ఇన్స్టాలో ట్రెండింగ్ లో ఉంది కదా ట్రెండింగ్ యాక్చువల్ గా చాలా మందికి తెలియని విషయం ఏంటంటే గ్లూటాథైన్ అనేది మన బాడీలోనే ప్రొడ్యూస్ అవుతుంది ఓకే ఓకే సో చాలా మంది తెలియదు ఎక్కడ ప్రొడ్యూస్ అవుతుందంటే ఎక్కడ ప్రొడ్యూస్ అవుతుందంటే లివర్లో ప్రొడ్యూస్ అవుతుంది సో ఎవరు ఒంట్లో యాక్ట్నే రాకుండా ఉండాలి స్కిన్ బ్రైట్ గా ఉండాలి అనుకుంటే కనుక ఫస్ట్ న్యాచురల్గా చూసే వేస్ ఏంటి అంటే డైలీ ఫిజికల్ యాక్టివిటీ ఓకే సో డైలీ నాకు చెమట పడుతుంది అది కూడా యాక్టివిటీ చేసి అంటే లివర్ బాగా పనిచేసి లివర్లో ఉన్న లివర్ ఏం చేస్తుందంటే టాక్సిన్స్ని ట్రాప్ చేస్తుంది డీటాక్సిఫైర్ అనమాట మన బాడీలో ఉన్న లివర్ అనేది డీటాక్సిఫైయర్ సో మన బాడీలో ఫ్రీ రాడికల్స్ అన్ని చాలా ప్రొడ్యూస్ అవుతుంటాయి ఫ్రీ రాడికల్స్ అనేవి మన బాడీలో ఇబ్బంది పుట్టించే కాంపౌండ్స్ అనమాట అంటే వేస్ట్ ప్రాసెస్ లో ప్రొడ్యూస్ అయిన కాంపౌండ్స్ ఇవి మన బాడీలో తరచు బాడీ నుంచి బయటకు వెళ్ళిపోతూ ఉండాలి ఎలా బయటకు వెళ్ళిపోతాయి అంటే స్వెట్ ద్వారా యూరిన్ ద్వారా బయటకు వెళ్ళిపోతుంటాయి సో మనం ప్రాపర్ గా వాటర్ తీసుకుని హైడ్రేషన్ లెవెల్స్ మెయింటైన్ చేసుకుంటే ఆ గ్లూటాథైన్ అనే పదార్థం అనేది బాగా ప్రొడ్యూస్ అవుతుంది ఓకే నాచురల్ గా కావాలి మనకి మన బాడీలో గ్లూటాథైవన్ రావట్లేదు సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ నేను ఫిజికల్ యాక్టివిటీ చేయలేను ఏదో సమ్ ప్రాబ్లం నాకు నీ ప్రాబ్లం ఉంది బట్ నేను మంచిగా కనిపించాలి నా స్కిన్ బ్రైట్గా ఉండాలి నాకు ఒక కాలు సరిగ్గా వర్క్ అవ్వట్లేదు బట్ స్టిల్ నేనున్న ప్రొఫెషన్లో నాకు మంచిగా ఉండాలి మంది కొంతమంది చాలామంది ఫిజికల్లీ హ్యాండికాప్ ఉండొచ్చు వేర్ ఫిజికల్ యాక్టివిటీ చేయకపోయి ఉండొచ్చు బట్ స్టిల్ ఫిజికల్ యాక్టివిటీ చేయకపోయినా కానీ స్పెషల్గా గ్లో కావాలి అనుకునే వాళ్ళు అనుకునే వాళ్ళకి మెయిన్గా ఏంటంటే బెండకాయ బెండకాయ తర్వాత బ్రోకలీ కాలీఫ్లవరు ఇలాంటి వాటిలో మనకి గ్లూటైన్ అవైలబిలిటీ అనేది తెలుసు అంటే అలానే కదా సో అయితే మనం బెండకాయ ఎలా తినాలి అన్నది కూడా నేర్చుకోవాలి సో చాలా మంది ఏం చేస్తాం అంటే బాగా డీప్ ఫ్రై చేసేస్తాం సో దాంట్లో ఉన్న గుజ్జు అంతా వెళ్ళిపోతుంది సో ఎప్పుడు కూడా ఏ వెజిటేబుల్ అన్నా కూడా ఫస్ట్ వాటర్ లో హాఫ్ కుక్ అయిన తర్వాత తర్వాత ఆయిల్ వేసుకుని మనం ఫ్రై చేసుకోవడం చేసుకోవచ్చు కానీ ఫస్ట్ ఆయిల్ వేసి ఫ్రై చేయడం వల్ల ఏమవుతుందంటే అందులో ఓకే సో దాంతో గ్లూటాథయాన్ కూడా స్వాహా అయిపోతుంది అనమాట అయితే ఈ గ్లూటాథేన్ కి విటమిన్ అనేది కనుక యాడ్ అయితే విటమిన్ సి అంటే మన సిట్రస్ ఫుడ్స్ యాడ్ అయితే గనక ఇంకా గ్లూటాథేన్ ప్రొడక్షన్ అనేది బాగా జరిగి స్కిన్ ఎలాంటి ర్యాషెస్ రాకుండా స్కిన్ ఇన్ఫెక్షన్స్ రాకుండా అలాగే యాక్నెస్ రాకుండా టాన్ అవ్వకుండా స్కిన్ ఎప్పుడు హైడ్రేషన్ లెవెల్స్ బాగా మెయింటైన్ చేసుకుంటూ ఉంటే తిరిగినప్పుడు బ్రైట్ గా హ్యాపీగా ఉంటుంది సో ఇది చాలా మంది తెలియక డిఫరెంట్ డిఫరెంట్ ప్రొడక్ట్స్ వాడుతుంటారు అఫ్ కోర్స్ ఒక్కొక్క ఇష్యూకి ఒక్కొక్క ప్రొడక్ట్స్ ఉన్నాయి నేను ఆ ప్రొడక్ట్స్ దేనికి అగ్నిస్ట్ కాదు వాళ్ళు కొన్ని ఇష్యూస్కి వాడచ్చు ఇప్పుడు చాలా మంది సోరియాసిస్ ఉంటుంది కొంతమందికి విటి లిగు అంటుంది అంటే బొల్లి అలాగే చాలా మందికి వేరే డిఫరెంట్ డిఫరెంట్ స్కిన్ ఇష్యూస్ ఉంటాయి వాళ్ళకి ఈ గ్లూటాథయర్ అనేది షార్ట్ రూపంలో ఇస్తుంటారు ఇంజక్షన్ రూపంలో సో వాళ్ళకి చాలా బెనిఫిట్స్ వస్తుంటాయి సో చాలా మంది ఎవరైతే స్కిన్ క్లినిక్స్ వెళ్తుంటారో మీరు ఇంకా ఒకవేళ ఎప్పుడైనా స్కిన్ డాక్టర్స్ తో ఇంటరాక్ట్ అయినప్పుడు దీని గురించి అడిగితే వాళ్ళు బాగా చెప్తారు ఇంకా ట్రీట్మెంట్ లో బాగా అనమాట ఎస్పెషల్లీ దీని స్కిన్ వైటనింగ్ కెమికల్ అనమాట బట్ కెమికల్ అంటే మనకి హార్మ్ఫుల్ కెమికల్ కాదు యూస్ఫుల్ కెమికల్ ఎందుకంటే మన బాడీలో ఆల్రెడీ ప్రొడ్యూస్ అవుతుంటుంది కాబట్టి కానీ మరి అలా చూసుకుంటే కొంతమంది అందరూ ఫెయిర్ గా ఉండడం కుదరదు కొంతమంది డార్క్ గా కూడా ఉంటారు కానీ అలాంటి వాళ్ళకి మరి ఇది ప్రొడ్యూస్ అయినా కానీ వాళ్ళల్లో వైట్నింగ్ అనేది ఎందుకు రావట్లేదు పాయింట్ ఏంటంటే హెరిడిటరీ డిఎన్ఏ స్ట్రక్చర్ ఆ ఒకళ్ళు మెలక్టోనిన్ లెవెల్స్ ఒక సెరటోనియన్ లెవెల్స్ ఒకలా ఉంటాయి సో ఈ మెలటోనియన్ సెరటోనియన్ లెవెల్స్ ఫ్లక్చువేట్ అవడం వలన ఆ స్కిన్ కలర్ అనేది మారుతూ ఉంటుంది సో ఈ కలర్ మారటం వల్ల ఏమవుతుంది అంటే కొంతమందికి పర్మనెంట్ గా ఉండిపోతుంది కొంతమంది నార్మల్గా ఉంటుంది అయితే కొంచెం డార్క్ కలర్ ఉన్న వాళ్ళకి స్కిన్ వైటనింగ్ అంటే కనుక ముందు ఉన్న కలర్ కన్నా కొంచెం బెటర్ అవుతారు కానీ కంప్లీట్గా ఇలా ఇంత ముందు యాడ్స్లో ఇలా ఒక వైట్ వాష్ చేసేసినట్టుగా అలా అలా అవరు సో హెల్తీగా అవుతారు స్కిన్ హెల్తీగా అవుతుంది పరిమితం ఎందుకంటే మీరు అబ్జర్వ్ చేస్తే కనుక న్యాచురల్గా వచ్చింది ఎప్పుడు గా ఉంటుంది ఆర్టిఫిషియల్గా ఆర్టిఫిషియల్ ఆర్టిఫిషియల్గా ఉంటుంది సో అదే అది మనం ప్రీవియస్ టాపిక్స్లో డిస్కస్ చేసుకున్నట్టయితే షార్ట్ కట్ ఎప్పుడు షార్ట్ కట్టే మనం కష్టపడి తెచ్చుకునేది ఎప్పుడు మన దగ్గర ఎక్కువగా ఎక్కువ జీవితాంతరం ఉంటుంది అన్నమాట సో అందుకే కష్టపడి అంటే ఫిజికల్ యాక్టివిటీ చేసి మన లివర్లో ఉన్న టాక్సిన్స్ని బయటపెట్టి అంటే డీటాక్సిఫికేషన్ అంటావు అనమాట సో డీటాక్సిఫికేషన్ చేసుకుంటూ అంటే ఒక ఇల్లు కట్టాము ఇంటీరియర్ చేసుకున్నాం కానీ రోజు నేను తుడుచుకోవట్లేదు ఏమవుతుంది సో అలానే నేను ఎంత మంచి ఫిజికల్ యాక్టివిటీ చేస్తున్నా ఎంత మంచి హెల్దీ ఫుడ్ తీసుకుంటున్నా రైట్ ఫుడ్ తీసుకుంటున్నా నేను ఒంట్లో ఉన్న చెడు పదార్థాలను బయటికి పంపించుకోకపోతే నాకు ఒక ఫిఫ్టీ పర్సెంట్ రిజల్ట్ మాత్రమే వస్తుంది సో ఆ అంటే ఒంట్లో ప్రొడ్యూస్ అయ్యే ఈ ఫ్రీ రాడికల్స్ మనం తరచు బయట పంపించుకుంటూ ఉండాలి పంపించుకుంటుంటే మనకి మంచి రిజల్ట్ వస్తుంటుంది సో ఇందాక మీరు ఏదో సోప్ గురించి ఆల్రెడీ చెప్పారు కదా అయితే అది నేను రీసెంట్ గా రీసెంట్ టైమ్స్ లోనే ఇన్స్టాలో చూసాను చూసాను కానీ మేబీ అందరు ఇలానే చెప్తారులే ఎవరో ఒక సమ్ డాక్టర్ ఎవరో చెప్పారనమాట ఈ సోప్ యూస్ చేస్తే బాగుంటుంది అని చెప్పి సో మీరు ఆ సోప్ గురించి మీకు ఎంతవరకు తెలుసు చెప్పాలంటే ఒకప్పుడు నేను ట్రై చేశాను ఆ సోప్ చాలా మంచి రిజల్ట్స్ వచ్చాయి చెప్పాలి అంటే క్లియర్ అయింది చాలా ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి ఉందండి కానీ ఇప్పుడు బాగా ట్రెండింగ్ అవుతుంది కదా అంటే తెలిసింది జనాలకి ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు సోషల్ మీడియా అవేర్నెస్ ఒకటి తర్వాత ఏది కొంచెం మంచిగా ఉన్నా గానీ బయట పెట్టడం ఏంటంటే చాలా మంది మంచి జరుగుతుంటే దాచేసుకున్నారు నాకు ఒక్కడికే మంచి జరగాలి నేనే మంచిగా కనిపించాలి సోర్నెస్ పెరిగింది గ్లూటా ఎనీ గ్లూటా అని చెప్పేసి గ్లూటా పేరు ఉంటుంది దాంతో చాలా పేర్లు వస్తున్నాయి అనమాట మిక్సింగ్ సో గ్లూటా థయోన్ అనేది ఉంటే గనక అది ఏ సూపర్ ని తీసుకోవచ్చు సో గ్లూటా అనేది గ్లూటా ఒకటి కోజిక్సిడ్ అని ఉంటుంది అందులోనే సో ఇవన్నీ మనకి మంచిగా అంటే సైడ్ ఎఫెక్ట్స్ లేని సోప్స్ అనమాట ఇవన్నీ Thank you, sir.